More energy yoga related points friends. ఇదేంటి మన క్లారిటీ పెంచుతుంది లైఫ్లో, ఓకేనా? ఇప్పుడు మనకు ఇంట్లో సిక్స్టీ what bulb ఉంది, హండ్రెడ్ what bulb పెట్టాము, అన్ని క్లియర్గా కనిపిస్తాయి కదా, అలా క్లారిటీ పెరుగుతుంది మన జీవితంలో అంతా. క్లారిటీ పెరిగిన తర్వాత జీవితంలో ఎలా అయితే మనం చిన్న చిన్న లైట్ పెరిగింది మంచిగా క్లియర్గా కనిపిస్తుంది ఇంట్లో, అదే ఇక్కడ ఉంది అంటే డస్ట్ చూడలేదు, ఇక్కడ చెత్త చిన్న డస్ట్ ఉందా చెత్త ఉందా అనుకుని మనం క్లీన్ చేసుకుంటే క్లీనింగ్ అనేది న్యాచురల్గా అవుతుంది. Natural cleaning happens. Okay, more energy, more happiness, more manifestation. Very good, claps to manifestation. అనుకునేది సాధించడం భలే జరుగుతుంది. ఎందుకంటే సంతోషమే సగం బలం అంటారు కదా. అంటే మన ఈ ఎనర్జీస్ అంటే ఇక్కడ ధ్యానం వల్ల వచ్చే ఎనర్జీస్ పరిపూర్ణ బలాన్ని ఇస్తాయి అన్నమాట. అందుకే ఆ శక్తితోటి బాగా సక్సెస్ అవుతుంది. ఏదైనా అనుకుంటే చాలా సక్సెస్ అవుతుంది. ఓకే.